రాజమహేంద్రవరంలో జరిగే సాంస్కృతిక కార్యక్రమాలకు తన వంతు సహకారం అందిస్తారని ప్రముఖ న్యాయవాది మద్దూరి శివ సుబ్బారావు అన్నారు. ఆయన జన్మదినం సందర్భంగా ఆంధ్రకేసరి యువజన సమితి శుక్రవారం నాడు శుభాకాంక్షలు తెలియజేసి చిరు సత్కారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉగాదికి సమితి నిర్వహించే కవి సమ్మేళనం విశిష్టంగా నిర్వహించేందుకు తాను సహకారం అందిస్తానని తెలిపారు. నగరంలో సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలు విరివిగా చేయవలసిన అవసరం ఉందన్నారు. ఇందుకు వీరేశలింగం టౌన్ హాల్ను కూడా అభివృద్ధి చేస్తామన్నారు. సమితి అధ్యక్షుడు దేశిరెడ్డి బలరాం నాయుడు, కార్యదర్శి మాదిరాజు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మరి దారాపేటలో మేము పక్క పక్కన ఉంటూ కూడా ఆయన అడుగు జాడల్లో ఆయన మరి 81లో కౌన్సిలర్గా పోటీ చేసిన అక్కడి నుంచి రావటం ఆయన ప్రతి అడుగు నేను గమనిస్తూ, నా అడుగు ప్రతి అడుగు ఆయన గమనిస్తూ మరి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జన్మదిన శుభాకాంక్షలు. నిండు నూరేళ్ళు ఇలాగే కొనసాగాలని కోరుతున్నాను.
చాలా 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 ధన్యవాదాలు.